స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరికి మించి సంతానం ఉన్నవారు కూడా పోటీ చేసేందుకు మార్గం సుగమం కానుంది. పంచాయతీరాజ్, పురపాలక చట్టాల సవరణపై గురువారం జరిగే కేబినెట్ సమావేశంలో తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఇద్దరు పిల్లల నిబంధన తొలగించాలని ఈ నెల 16న నిర్ణయం తీసుకున్న మంత్రివర్గం చట్ట సవరణ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారుల్ని ఆదేశించింది. ఈ మేరకు పంచాయతీరాజ్, పురపాలక శాఖలో కేబినెట్ సమావేశంలో పెట్టేందుకు ప్రతిపాదనలు సమర్పించాయి. ఫైలుపై పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క సంతకం చేశారు. ముఖ్యమంత్రి సంతకం చేస్తే గురువారం కేబినెట్ సమావేశంలో చర్చించి చట్ట సవరణకు నిర్ణయం తీసుకోనున్నారు. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరగడం లేదు కాబట్టి ఆర్డినెన్స్ ద్వారా చట్ట సవరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేబినెట్ ఆమోదం తర్వాత ముసాయిదా ఆర్డినెన్స్ ను గవర్నర్కు పంపించనున్నారు. గవర్నర్ ఆమోద ముద్ర వేస్తే రానున్న పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ ఎన్నికల్లోనే అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టేతో స్థానిక సంస్థల ఎన్నికల్ని ఎస్సీసీ నిలిపేసింది. కోర్టుల సూచనల మేరకు ఒకవేళ పాత రిజర్వేషన్ల ప్రకారం వెళ్లాలని ప్రభుత్వం భావిస్తే మళ్లీ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అలా జరిగితే ఇద్దరు పిల్లల నిబంధన కూడా తొలగించే అవకాశం ఉంది. ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలున్నవారు స్థానిక సంస్థల్లో పోటీ చెయ్యరాదన్న నిబంధన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి సుమారు 30 ఏళ్లుగా అమల్లో ఉంది. కుటుంబ నియంత్రణను ప్రోత్సహించేందుకు 1995లో ఉమ్మడి రాష్ట్రంలో ఈ నిబంధన పెట్టారు. గతేడాది ఆంధ్రప్రదేశ్లో ఈ నిబంధన తొలగిస్తూ చట్ట సవరణ చేశారు. రాష్ట్రంలోనూ ఆ నిబంధనను ఎత్తివేయాలని ఈ నెల 16న కేబినెట్ నిర్ణయించింది. రాష్ట్రంలో కుటుంబ నియంత్రణ, సంతానోత్పత్తి రేటు, ప్రజల నుంచి వస్తున్న వినతులు తదితర వివరాలతో పంచాయతీరాజ్, పురపాలక శాఖలో ప్రభుత్వానికి నివేదిక సమర్పించాయి. గురువారం కేబినెట్లో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు.